అది అప్పుడు హైకోర్టులో మేము ఏదైతే ఈ పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంబంధించినప్పుడు ఈ రోజు నిందితులుగా ఉన్న బిట్టు సీను దానికి చైర్మన్ సార్.
Okay sir. Sir.
అప్పుడు దానికి సంబంధించిన దానికి వాళ్ళకు వందల కోట్ల రూపాయలు వ్యయం చేస్తున్నారు కానీ అకౌంట్లలో కానీ ఇన్కమ్ ట్యాక్స్లలో కానీ చూపించట్లేదు. అదే అంటే ఆ ట్రస్ట్ కు సంబంధించిన ఆదాయ వ్యయాల్లో ఈ ట్రస్ట్ నిర్వహణ అంతా కూడా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కానీ మిగతా వాటిలలో వస్తున్న వాటాలను బ్లాక్ మనీని వైట్ మనీగా చేస్తూ ప్రజలలో ఇవన్నీ ఖర్చు పెడుతూ దాన్ని రాజకీయ ఎదుగుదలకు ఉపయోగించుకున్నాడన్న అంశాలతోటి రాష్ట్ర ఇన్కమ్ ట్యాక్స్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఓకే. Sir. Okay sir.
ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళకు సెక్షన్ 12A కానీ 8G కానీ ఇవ్వకూడదు ట్రస్ట్ కు. తర్వాత ట్రస్ట్ నిర్వహణపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలి.
Sir.
ఆ తర్వాత ట్రస్ట్ కు సంబంధించిన ఆదాయ వ్యయాలపై చేస్తూ వీళ్ళు చేసిన వ్యయం ఇంత ఉంది, ఇన్ని 215 సామూహిక పెళ్లిళ్ళు చేసిండు.
సార్.
తర్వాత అనేక ఖర్చులు, వాటర్ ట్యాంకులు, అంబులెన్సులు అని ఇది అని ఇంత వేసిండు. మరి ఇన్ని కోట్ల రూపాయల ధనం ఎక్కడ వచ్చింది, Trust period జరుగుతున్న వ్యవహారం ఏందని అన్ని అంశాల మీద నేను ఫిర్యాదు చేసిన.
Sir.
ఫిర్యాదు చేసిన తర్వాత మళ్ళీ 25 రోజులు 1 మంత్ కాకముందే నేను మళ్ళీ హైకోర్టులో వామన్ రావు గారి మిస్సెస్ నాగమణి పేరు మీద, మేడం పేరు మీద నేను పిల్లు దాఖలు చేసిన.
Okay sir.
పిల్లు దాఖలు చేసిన తర్వాత అప్పుడున్న జడ్జి గారు, చీఫ్ జస్టిస్ ఇద్దరు ఫుల్ బెంచ్ ఏమన్నారంటే, మీరు అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కొన్న ఈడీకి ఇచ్చి 21 days 25 days అవుతుంది కదా, వాళ్ళకు కనీసం నిర్దిష్ట సమయం కూడా విచారణకి ఇవ్వకుండా మీరు హైకోర్టుకు మెట్లెక్కాల్సిన అవసరం ఏమొచ్చింది?
సార్.
ఒకవేళ ఇట్లా మీరు అక్కడ న్యాయం జరగకపోతే మళ్ళీ మీరు రావచ్చు అన్న లిబర్టీ ఇస్తూ నన్ను పిటిషన్ వాపస్ తీసుకోమని చెప్పింది.
Okay sir.
నేను అది పిటిషన్ వాపస్ తీసుకున్నాను.
సార్.
ఆ పిటిషన్ లో అంటే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన ఈ పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ తో పాటు ఈ యొక్క పుట్టమది సంపాదించిన ఆస్తులన్నీ దాదాపుగా బినామీ ఆస్తులు 172 కోట్ల రూపాయలు, మొత్తం టోటల్ 900 కోట్లకు సంబంధించిన అన్ని ఆస్తుల మీద విచారణ జరగాలని నేను ఆ పిటిషన్ లో కూడా చెప్పడం జరిగింది.
సార్ Okay sir.
ఆ తర్వాత విత్డ్రా చేసుకున్నా. మళ్ళీ నేను ఇన్కమ్ ట్యాక్స్ ఐడి వాళ్ళకు కూడా నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం చర్య తీసుకున్నారని చెప్పి చెప్పిన తర్వాత అప్పుడు కేంద్రంలో ఉన్న చంద్రపూర్ సంబంధించిన మహారాష్ట్ర సంబంధించిన ఎవరు బీజేపీ మంత్రి ఉన్నారు. ఆ మంత్రి కుటుంబమును ఇలా పుట్టమధుకర్ అన్న అక్కడే ఉంటారు చంద్రపూర్లో.
Okay okay.
ఆయన ద్వారా అక్కడి నుంచి ఒత్తిడి తీసుకొచ్చి అది ఎలాంటి దాన్ని చేయకుండా చేసిండు.
ఓకే.
చేసిన తర్వాత ఆ ట్రస్ట్ కు సంబంధించినంత నిర్వహణ కూడా సరిగా లేదని చెప్పేసి అయిన తర్వాత ఏమైంది, 2018 డిసెంబర్ 13వ తేదీ రోజు ఆయన ఓటమి చెందిన తర్వాత 11 నాడు కౌంటింగ్ అయింది.
ఓకే.
ఆ 13 రోజు జరిగిన బహిరంగ సభలో కూడా ఇప్పటి నుంచి నేను ట్రస్ట్ సేవలు నిలిపివేస్తున్నా, నాకు ప్రజలకు సంబంధించిన నేను ఇంత చేసినా కూడా నన్ను ఆదరించలేదు కాబట్టి అని చెప్పేసి అది ప్రకటించింది. అది బహిరంగ పత్రికలలో కూడా వచ్చింది ట్రస్ట్ సేవలు నిలిపివేయటానికి.
Okay sir.
ఇది అదొక కేసు మెయిన్ గా. అంటే బిట్టుశ్రీని ఇంతవరకు కూడా దాన్ని ఏం చేస్తున్నారంటే ఇందులో రాష్ట్ర స్థాయికి సంబంధించిన, జిల్లా స్థాయికి సంబంధించిన పొలిటికల్ లీడర్లతో పాటుగా పోలీసుల పాత్ర కూడా ఉంది.
ఎందుకు ఉంది అని అంటే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన అంశాలతో పాటుగా దాదాపు 24 ఇసుక క్వారీలకు సంబంధించి మల్లన్న సాగర్ సప్లై చేస్తున్న ఇసుక క్వారీ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్న అన్నిటికీ సప్లై చేస్తున్నటువంటి మా నియోజకవర్గంలో 24 ఇసుక క్వారీల మీద కూడా నేను వామనరావు గారు హైకోర్టుకు మేము లేఖ రాసినాం.
Okay sir.
రాస్తే వాళ్ళు ఆమె అడ్వకేట్ కాబట్టి ఆమె లేఖను పిలిగా తీసుకున్నారు, నాకు పక్కన పెట్టేసింది.
అదేలేండి సార్, న్యాచురల్గా.
విచారణ జరిపించాలని ఇసుక క్వారీల దోపిడీ మీద ఇంత జరుగుతుంది, ఇన్ని వేల కోట్ల రూపాయల సీనరేజ్ మాకు రావాల్సినంత ఆదాయం మా ప్రాంతానికి రావడం లేదు. ప్రభుత్వం మాత్రం 54 రూపాయలు డిపార్ట్మెంట్లు అంటే వాళ్ళకు సీనరేజ్ కింద గ్రామానికి జిల్లాకు చెల్లిస్తూ 600 రూపాయలకు టీఎస్ఎండిసి ద్వారా బహిరంగ మార్కెట్లు అమ్ముకుంటున్నారు. మా వాటా ప్రకారం 20% గ్రామ పంచాయతీ, 50% మండలానికి, 20% జిల్లాకు రావాలి. దాదాపు 4,000 కోట్ల రూపాయల ఇసుకను మా ప్రాంతానికి తరలించకపోయింది. ఈ లెక్కన మా ప్రాంతానికి అధిక నిధులు మా ప్రాంతానికి ఇవ్వాలి తప్ప మిగతా ప్రాంతాన్ని తరలించకపోవడం కానీ ఇసుక కార్డులన్నీ మీద విచారణ జరిపించాలని ఆయన హైకోర్టుకు నేను ఆయన ఇద్దరు నాగమణి మేడం మీద రాసినాం. అది నడుస్తుంది. కోర్టు వాళ్ళకు నోటీసులు సర్వ్ చేసింది. ఇప్పుడు అది విచారణ దశలో ఉంది.
Okay sir.
తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన ప్రాజెక్టు 3 బ్యారేలకు సంబంధించిన డిపిఆర్ అవన్నీ అడిగినా కూడా నాకు ఆర్టీఐ కింద పూర్తిగా ఏం సమాచారం ఇవ్వలేదు. 40,000 కట్టాలన్నారు, 40,000 కడతాను తయారైన తర్వాత ఇది అధికార రహస్యాల చట్టం కిందకి వస్తుంది కాబట్టి ఇవ్వరాదన్నారు. నేను రాష్ట్ర కమిషనర్ దగ్గర పోయినా కమిషనర్ కూడా వాళ్ళకి ఇచ్చేసి తప్పిందని వాళ్ళ ఆర్డర్ ఇచ్చిండ్రు. కానీ ఇప్పటివరకు నాకు సమాచారం ఇవ్వలేదు.
Okay sir.
అంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన ఏదైతే ఆదాయం కేసీఆర్ బినామీ కంపెనీలు అటువంటి పెద్ద పెద్ద వెలమదొరల కంపెనీల కనుసన్నలు నడుస్తున్న ఏవైతే 24 ఇసుక క్వారీలు ఉన్నాయో అవన్నీ కూడా బినామీ కంపెనీలు. అసలు ఆ కంపెనీల పేర్లు ఎప్పుడూ వినలేదు. అన్ని ఇన్ఫ్రాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఎక్కడెక్కడ ఇసుక క్వారీ నడిపిన అనుభవం ఉందని చెప్పేసి వాళ్ళకి ఇచ్చిన టెండర్లు అన్ని కూడా మన అన్ని అసంబంధంగా ఉన్నాయి అన్నట్టు.
సార్
ఇది ఒకటి మెయిన్ గా ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అసలు వీళ్ళ అంశంతో ఇదని ఒకటి. తర్వాత మేము వేసిన 218లో వేసిన ఈ 900 కోట్ల కేసు తోటి అది గ్రామీణ స్థాయి దాకా పోయేసరికి ఈయన బాగా డామేజ్ అయింది పుట్టమధు గారు. డామేజ్ అయిన ఓటమికి మేము కారణం అనే విషయం స్పష్టంగా చేసింది. ఆయన సంబంధించిన త్రివేణి గలవని ఒక పత్రిక పెట్టుకున్నాడు ఆయన పుట్టమధు గారు.
ఓకే ఓకే.
ఆ త్రివేణి గలవన పత్రికలో కూడా ఈ విషయాలు రాసిండు. శ్రీధర్ బాబుకు సంబంధించిన అవుట్ సోర్సింగ్ టీం ఇది. అవుట్ సోర్సింగ్ టీమ్ లో ఇనుముల సతీష్, గట్టు వామన్ రావు, కల్వర్ స్మగ్లర్ తూర్పు వీరప్పన్గా పిలిచే ఎడ్ల శ్రీనివాసు, మరి ఆయన దగ్గర ఉండే ఉప్పట్ల శ్రీనివాసు, ఈ నలుగురిదే నాకు కారణం అని చెప్పేసి బహిరంగ ప్రకటించిండు. ఈ నలుగురు ఓటమి అయిన తర్వాత ఈ విషయం డిసెంబర్ లో ఎన్నికలు అయిపోయి ఓటమి చెందిన తర్వాత 13 తారీఖున ట్రస్ట్ నిలిపివేసిన తర్వాత జనవరిలో ఆయన ఆపరేషన్ మొదలుపెట్టిండు. అందులో భాగంగా మొదలు మొదలు ఎడ్ల శ్రీనివాస్ మీద అంతకంటే ముందు 2014 ఎలక్షన్లలో అదే ఎడ్ల శ్రీని పుట్టమధు పనిచేసిండు.
కానీ తర్వాత జరిగిన పరిణామాలలో మళ్ళీ 2018 ఎలక్షన్లో కాంగ్రెస్ సపోర్ట్ చేసిన కారణంతో జనవరిలోనే ఎన్నికలు జరిగిన నెల రోజుల్లోనే ఆయన మీద పోలీసు వాళ్ళు అక్రమంగా ఇదే ఎస్ఐ మహేందర్, ఇప్పుడు రామగిరి ఎస్ఐ మంత్రి ఎస్ఐగా ఉండే వాళ్ళ కన్సర్న్లో ఆ ఉన్న మహేందరు ఆధ్వర్యంలో 3-4 కేసులు బుక్ చేసి ఎక్కువ చేస్తున్న కట్టే ఈయనదే కట్టే అని చెప్పేసి ఈయన మీద కేసులు పెట్టి First PD act పెట్టి జైలుకు పంపింది.
ఓకే. Sir.
ఆ పీడీ యాక్ట్ పెట్టిన దానిలో కూడా వామన్ రావు మేడం ఈయన ఇద్దరు అడ్వకేట్లు, ఆ పీడీ యాక్ట్ కూడా కొట్టేసిండు.
ఓకే. ఓకే.
ఇది జరిగిన తర్వాత ఈ Outsourcing టీంలో ఉన్న ఆయన ఒక ఆయన అయిపోయిన తర్వాత రెండు ఆయన ఉప్పట్ట శ్రీనివాస్.
Sir. ఓకే.
ఉప్పట్ట శ్రీనివాస్ ను కూడా బెదిరించి ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, నువ్వు ఎడ్ల పాటు కలిసి తిరిగినావు, మీరు అందరూ కలిసి వ్యాపారంలో నీకు కూడా ఉందని బెదిరించి కేసు పెడతాం అనేసరికి ఆయన ఏం చేసిండు, టీఆర్ఎస్ లో చేర్చుకున్నారు.
ఓకే.
చేర్చుకుని ఆ భార్యకి ఇప్పుడు మరసా మార్కెట్ కమిటీ మంత్రిని చైర్మన్ ఇచ్చిండు.
ఓహో! ఓకే.
మూడో వ్యక్తి వామన్ రావు వాగమని.
ఓకే.
అంటే ఈ పిటిషన్లు కానీ ప్రాంతంలో జరుగుతున్న అన్ని విషయాలు కానీ పోలీసులు జరుగుతున్న అంటే బాధితుల తరపున కూడా కొట్లాడేంత వ్యక్తి ఈయనొక్కడు. ఈయనను ఇట్లా అణచివేస్తే ఏమీ ఉండదు అనేది ఒకటి.
సార్
ఇంతకంటే ఈ వారం రోజుల ముందు ఒక జరిగిన అంశం ఏమందంటే, మంచిర్యాల జిల్లాలో జరిగిన నెన్నెల మండలంలో జరిగిన ఒక 6,000 రూపాయల భూ కుంభకోణం సంబంధించి ఆ యొక్క ప్రజాప్రతినిధి బాల్కసుమన్ అండదండలతో నడుస్తున్న దాని వెనుక ఉన్న సూత్రధారులను చేస్తూ ఒక వ్యక్తి గట్టులా చాంబర్స్ను ఆశ్రయించిండు కాబట్టి ధరలు హైకోర్టును ఆశ్రయిస్తున్నట్టు ఆయన ఒక మెసేజ్ వైరల్ చేసిండు వామన్ రావు.
చెప్పండి. ఓకే. ఓకే. ఓకే.
అదొకటి మెయిన్ గా అదొకటి జరిగింది.
ఓకే.
దీని ఉన్నది. తర్వాత ముగ్గురిట్లలో వామనరావు నాలుగో వ్యక్తిని నేను.
ఓకే.
నా మీద 2018లో కేసు చేసిన తర్వాత జరిగిన పక్షంలో నా మీద 50 లక్షల సుపారీకి ఇదే కుంట శ్రీనాన్ని A1 నిందితుడిగా ఉన్న వ్యక్తి వేరే నిందితుడితో జరిపిన కాల్ వాయిస్ నాకు వేరే ద్వారా నాకు చేరింది ఎన్నికల ముందే.
Sir. Sir. అదే అదేలేండి. ఓకే.
అవును, ఆడియో వాయిస్ కాల్ నేను ఏం చేసిన రాష్ట్ర డీజీపీకి ప్లస్ మా రామగుండం కమిషనర్ ఇద్దరికి నేను డైరెక్ట్ నేరుగా ఫోన్లో మాట్లాడి నేరుగా పోయి ఫిర్యాదు కూడా చేసిన కుంట శ్రీను ఏదో పిలిచి మాట్లాడినాం, ఆయన వాయిస్ టెస్ట్ పంపినాము అది ఇది చెప్తున్నారు.
ఓకే.
ఆ తర్వాత జరిగిన ఎన్నికలలో గవర్నమెంట్ రావడం ఇంకా వాళ్ళ బలం పెరగడం తోటి ఆ కేసును పక్కన పడేసింది.
Okay. Okay. Okay sir.
తర్వాత ఈ 2011లో స్థాపించిన Puttalingamma charitable trust first Puttamadhu chairman గా వ్యవహరించింది.
ఓకే.
పుట్ట శైలజ, పుట్టలింగమ్మ అంటే పుట్ట మధుకరు.
అదేలేండి.
తర్వాత 2014లో ఎమ్మెల్యే కాగానే ఈయన పేరిట ట్రస్ట్ చైర్మన్ ఉండడం కరెక్ట్ కాదనుకుంటే ఏమో ఇబ్బంది అవుతుంది, అకౌంట్స్ అట్లా ఒకటే వ్యక్తి రెండింటి మీద ఉండడం అనే విధంతో ఆయన దాన్ని తప్పుకొని వాళ్ళ అల్లుడిని దాని చైర్మన్ వ్యవహరించిండు.
సార్. ఓకే.
అంటే ఇట్లా అంటే ఆయన రాజకీయ ఎదుగుదలకు ఉపయోగపడుతున్న దానిలో వీళ్ళు అడ్డం పడుతున్న దాంతో నన్ను 2014లో ఎన్నికలు జరిగిన ఫలితాలు ప్రకటించిన రెండో రోజే పిట్టిసీన్ ఆధ్వర్యంలో 16-18 మంది మా ఇంటి మీద దాడి చేసిండు.
సార్. ఓహో! 2014లో జరిగింది.
14లోనే దాడి చేసిండు.
అయ్యో!
2014 కంటే ముందే బిట్టు శ్రీని మీద, పుట్ట మధుకర్ మీద రౌడీ షీట్ ఉంది, 4 క్రిమినల్ కేసులు ఉన్నాయి అప్పుడు.
ఓకే. అప్పుడు.
ఉన్న తర్వాత 2007 2014 మధ్యలో మామకు తగ్గ అనుచరుడిగా ప్రతి పని ఈయన కన్సర్న్లో నడిచేది, బిట్టు శ్రీని కన్సర్న్.
ఓకే.
అందులో భాగంగా ఈయన మీద 2014లో రౌడీ షీట్లు ఉండే మంత్రి పోలీస్ స్టేషన్ పరిధిలో.
ఓకే.
అది ఈయన అధికారంలోకి రాగానే అల్లుంది వీళ్ళది ఎత్తేసుకున్నారు రౌడీ షీట్.
ఓకే. ఓకే.
ఎత్తేసుకొని క్లీన్ చిట్ ఇచ్చుకొని ఇక ఒక లైసెన్స్డ్ లాగా తయారైపోయింది. ప్రతి అక్రమ కార్యకలాపాల నిర్వహణ వెనుక ఇవన్నీ వెనుక ఈయన పాత్ర అంటూ ఉంది, బిట్టు శ్రీని పాత్ర.
ఓకే.
బిట్టు శ్రీని కన్సర్న్లో మిగతా అన్ని నడవడం చేయడం, పోలీస్ అంతా కానీ, తర్వాత ఇసుక స్మగ్లింగ్ కానీ, రేషన్ కానీ, గుట్కా కానీ, అన్ని మాఫియా దందాలంతా, శాండ్ వైను మైను ల్యాండ్ అన్నట్టు అన్ని ఈయన కన్సర్న్ నడిచే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అది ఈ క్రమంలో ఏమైంది, ఇప్పుడు ఈ వామన్ రావు ఈ నలుగురిట్లలో ఈయన మొత్తం లీగల్ గా ప్రతి అంశాన్ని పోతుందన్న నేపథ్యంలో అప్పటి వరకు రామగుండం పోలీసులు జరిగిన అనేక కేసులలో బాధితుల పక్షాన కేసు వేసిన సీరియస్ కాలే.
సార్.
కానీ ఎప్పుడైతే Seelam Rangaiah lockup death case జరిగిందో దానిలో ఈయన చేసిన పిల్ల అనేది పోలీసులకు చాలా కంటగింపుగా మారింది.
ఓకే. అదేలేండి, వాళ్ళకి ఎగనెస్ట్ గా ఉంటుందని దాంతో ఇబ్బంది అవుతుందని.
దానిలో ఉన్న వాళ్ళు చేసిన కొన్ని పొరపాట్లు కానీ, శీలం రంగయ్యను ఒక రోజు తీసుకొచ్చి మళ్ళీ ఒక రోజు అరెస్ట్ చేసినట్టు చేయించి మళ్ళీ మేము పట్టుకొచ్చినామని చెప్పి ఆ తేడాలు, ఆసుపత్రి నుంచి తీసుకున్న ఈయన ఆర్టీఐ తీసుకున్న దానిలో చనిపోయిన కంటే ముందు దాన్ని రౌండ్ అప్ చేసి కొట్టేసి ఈయన పేరును దానిలో చేర్చినట్టు, పేషెంట్ని తీసుకొచ్చి అప్పటికి చనిపోయినట్టు ప్రకటించినట్టు, ఇలాంటి కీలక ఆధారాలు, తర్వాత ఆయన చనిపోయిన దానికి కట్టుకున్న ఉరితాడుకు ఆ కొలతలకు అన్నిటికీ తేడా ఉండి పోలీసు దానిలో చనిపోయింది, ఇవన్నీ ఆధారాలు ఈయన సేకరించి సోషల్ మీడియాలో పెట్టడం, తర్వాత కోర్టు కూడా సబ్మిట్ చేస్తారన్న భయంలో వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ఉండి అది ఇది చేసి ఈయన మీద కూడా ఇక అప్పుడు ఏం చేసిండ్రు, ఈయన ఎవరైతే ఈయన వచ్చిన బాధితులను వాళ్ళు బెదిరించుకొని పోలీసులు ఆ బాధితులతోటే మా కేసును వేస్తలేడు, మా కేసులు రోజులకు దింపించుకుంటున్నాడు, అడిగితే కులం పేరు దూషిస్తున్నాడు అని ఈ కొంతమంది పోలీసు అధికారుల కనుసన్నలో మంచిర్యాలలో, తర్వాత మందమర్రిలో, పెద్దపల్లిలో, మంత్రి ముత్తారంలో, బసంత నగర్ లో ఈయన మీద ఒక 5-6 కేసులు పెట్టింది.
ఓహో. ఓకే.
అంటే ఇది చేసిన తర్వాత, రంగయ్య చేసిన తర్వాత
అది వామన్ రావు గారి మీద.
వామనరావు గారి మీద, నాగమణి మీద చేస్తే వామనరావు ఏం చేసిన, శీలం రంగయ్య చేసిన కాబట్టి నాకు పోలీసుల నుంచి థ్రెటన్ ఉంది, కేసులు ఉన్నాయని చెప్పేసి హైకోర్టు నుంచి చేసి దాని మీద కేసులు అన్నింటి మీద స్టే తెచ్చుకున్నాడు.
ఓకే, వాళ్ళిద్దరి మీద. అదేలేండి. ఓకే.
స్టే తెచ్చుకోవడం కాకుండా శీలం రంగయ్య కేసు ముగిసేంత వరకు మీరు ఎలాంటి ప్రతీకార చర్యలు కానీ వాళ్ళు ఎలాంటి కేసులు కూడా నమోదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళని పిలిపించొద్దని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అది మళ్ళీ కూడా మనం మే వరకు, సెప్టెంబర్ వరకు, ఇప్పుడు వరకు ఎక్స్టెన్షన్ కూడా చేసింది మళ్ళీ.
ఓకే. ఓకే.
అట్లా లీగల్ గా ఆయన అట్లా సేవ్ చేసుకుంటుండు. కేసుల విషయంలో ఏంటంటే ఇలా బంధువైన మేడం జస్టిస్ శ్రీదేవి గారు కూడా మంత్రిని పోలీస్ ఎస్ఐ నుంచి మొదలు పెడితే రామన్న సిపి గారి దగ్గర కూడా తన చాంబర్ పిలిపించి ఈ అడ్వకేట్ల మీద జరుగుతున్న ఈ ఏంటి అని చెప్పేసి కూడా ఈ మధ్యకాలం 2 నెలల కాలంలో పిలిచి చివాట్లు పెట్టి ఈ విషయాలన్నీ క్లోజ్ చేసుకోరు, ఆయన క్లోజ్ చేసుకుంటాడు, మీ విషయాలు మీరు క్లోజ్ చేసుకోరు అని ఆమె సీరియస్ గా డిస్కస్ చేసింది. ఆ విషయం నాకు కూడా వామారావు గారు చెప్పింది, ఇట్లా జరిగింది.
ఆహా. ఇది కాంప్రమైజ్ చేసుకుంటే
అయినప్పుడు ఏమైంది, అక్కడ ఆమె ముందర జరిగింది. అంటే కేవలం అంటే మాకు ఆయనకు లేదు అని బయట ప్రపంచం జీయించుకోవడానికే చేసిండ్రు.
ఓకే.
అప్పుడు తర్వాత ఏమైంది, సీన్ మళ్ళీ మార్చిందంటే ఈ దీనికి సంబంధించిన అంశాల్లో ఏం జరిగినా కూడా జ్యుడిషియల్ అంశం అక్కడ ఆమె దగ్గర ఉంది కాబట్టి ఏ పరంగా చేసినా మాకు ఇబ్బంది అయితే ఏం చేసిందంటే గ్రామ స్థాయిలో ఉన్న ఒక ఇష్యూను రామాలయం గోపాలయం అనేది ఒక 10-20 సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళ తమ్ముడు దానికి చైర్మన్.
అదేలేండి సార్. ఓకే.
ఆ తమ్ముడు చైర్మన్ అయితే ఒక 10-20 లక్షల రూపాయలు నిల్వ ఉంది, మంచిగా నిర్వహణ అంతా బాగుంది.
ఓకే.
వామనరావు ఉన్న బలహీనత ఏంటంటే తన కుటుంబ సభ్యులను కానీ ఎవరినైనా ఏమైనా కూడా చాలా తొందరగా రియాక్ట్ అవుతాడు, వెంటనే సోషల్ మీడియాలో పోస్టులు పెడతాడు, కేసులు అంటాడు, సూట్లు అంటాడు, ప్రైవేట్ కంప్లైంట్స్ అంటాడు. కాబట్టి మనం ఈయన గ్రామ స్థాయి దానిలోకి తీసుకొస్తే ఈయన దాన్ని మనం గ్రామ స్థాయికి పరిమితం చేయొచ్చు ఈ కక్షను, ఈ హత్యను అనేది వాళ్ళ ప్లాన్.
ఓకే. ఓకే.
ఒక 15 రోజులలో ఇదంతా జరిగిందంతా ఎన్నో రోజుల నుంచి జరుగుతుంది. అదంతా 5 సంవత్సరాలకి వెళ్ళి వివాదం అనేది తప్పు. ఎందుకు తప్పు అంటే కుంట శ్రీను అన్నట్టయినా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు మామ మామ అని, ఇద్దరి మధ్యలో సాన్నిధ్యం ఉంది.
అదేలేండి సార్. ఓకే.
ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు కుంట శ్రీనివాస్కు 25,000 రూపాయలు కూడా ఇదే గట్టు వామనరావు గారు ఇచ్చిండ్రు.
ఓకే. ఓకే.
అలా సంవత్సరం నర కింద కూడా ఆయన బర్త్డే అయితే కూడా ఈయన కోరుపుల బర్త్డే విషయం చెప్పడం, అలాంటి సాన్నిధ్యం ఉన్నాడు 5 సంవత్సరాలకి వెళ్ళి వివాదాలని పోలీసులు రాసిండ్రు నిన్న రిమాండ్ దానిలో కూడా.
ఓకే. అదేలేండి, ఇంకా పాపం వాళ్ళ బాధలు వాళ్ళకి వచ్చి ఉంటుంది కదా వాళ్ళ మీద.
అయితే ఈ క్రమంలో ఆ గోపాల రామస్వామి గోపాల ఆయనను తీసేస్తూ, వాళ్ళ తమ్ముడు ఇంద్రశేఖర్ను తీసేస్తూ కొత్త వాళ్ళు వసంతరావు నేపథ్యంలో నాయకత్వంలో ఒక కమిటీని ఈ కుంట శ్రీను ఉంటే తయారు చేయించింది.
ఓకే.
కుంట తీను స్వయాన తమ్ముడే కుంటరాజు గుంజపడు సర్పంచ్, కానీ ఇద్దరికి పడదు అన్నదమ్ములకు.
ఓకే. ఓకే. ఓకే.
కుంటారాజు వామనరావు వర్గం. కుంటారాజుతో వామనరావు ఏం చేయించిందంటే ఒక ఫ్లెక్సీ కట్టించి ఈ విషయంలో మీద డిపిఓను కలెక్టర్ అందరికి కంప్లైంట్ చేయించి ఒక తీర్మానం చేసి ఇదంత అక్రమమైన కమిటీ కాబట్టి పాత కమిటీని కొనసాగించాలని ఆయన తీర్మానం చేయడం ఇదంతా జరుగుతుంది.
అదేలేండి.
అయితే ఇప్పుడు మనం మెయిన్ పాయింట్ సార్ ఏంటంటే అసలు కక్షలకు కార్పణ్యానికి ఒకవేళ గుడి దేవాలయమే ఇన్వాల్వ్మెంట్ అన్నప్పుడు గుడి సంబంధం ఉన్న కుమారు ఊరైనా బిడ్సీను ఆయన ఎవరు కుంటసీను పాల్గొనాలి దీనిలో.
సార్. అవును అవును.
కానీ కక్షతో సంబంధం లేని చిరంజీవికి కానీ ఈ కక్షతో కార్పణ్యంతో లేని బిడ్డిసీను కత్తులు కార్లు సమకూర్చాల్సిన కాఠిన్యం ఎందుకు వచ్చింది, ఆ కక్ష ఎందుకు వచ్చింది అంటే పూర్తిగా పొలిటికల్ సంబంధించిన రాజకీయపరమైన హత్య తప్ప ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే నడిపిస్తున్నటువంటి పోలీసు వాళ్ళ అధికారులకు గుదిబండగా మారి ప్రతి దాంట్లో కంట్రోల్ నలుపుగా మారింది వీళ్ళను అంతమొందించడం ద్వారా అది చేయొచ్చు అనుకున్నారు.
అది.
ఇంకోటి కూడా దీన్ని ఎంచుకున్న స్పాట్ కూడా రామగిరి ఎస్ఐ మీద అనేక కేసులలో ఈయన వామన్ రావు పిటిషనర్, అంటే బాధితుల తరపున.
ఓకే. ఓకే.
గోపాల్పూర్ నిర్భయ కేసు అనేది ఒక అమ్మాయిని టీఆర్ఎస్ నాయకుడు అప్పుడు చేస్తే ఆమె గురించి హైకోర్టు దాకా తీసుకుపోయి హైకోర్టు పరంగా రక్షణ కల్పించి గాంధీ ఆసుపత్రిలో చేర్పించి ఇప్పటికీ ఆమె స్టేట్ హోమ్ పరిరక్షణలోనే ఉంది. ఆ సరస్సు
అదేలేండి. అవునవును, పాపం అమ్మాయిది దారుణంగా, పాపం దారుణమైన విషయం.
అందులో ఇలా వైఫల్యం, వీళ్ళు పిటిషన్ ఇస్తే స్పందించలేదని చెప్పేసి మహేందర్ ను ఈయన టార్గెట్ చేసిండు.
ఓకే.
తర్వాత ఒక రైతుకు సంబంధించిన దానిలో 50,000 రూపాయలు తీసుకొని అవతల పార్టీకి సాయం చేసి రైతుకు సంబంధించిన వరి ధాన్యాన్ని కళ్ళం నుంచి ఎత్తుకోపోయిండు అని చెప్పేసి అదొకటి చేసిండు. తర్వాత ఈ ఇష్యూలు ఇవన్నీ నడుస్తున్న క్రమంలో నా మీద ఏదో గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ నేను బెదిరించానని చెప్పి నా మీద ఒక కేసు అయినప్పుడు వచ్చినప్పుడు ఆ ట్రయల్ సంబంధించిన దాని టైంలో కూడా ఆ సాక్షిని ఒక దళితుడైన ఒక ఉపాధ్యాయుని పిలిపించి ఇదే ఎస్ఐ మహేందర్ మంతిని పోలీస్ స్టేషన్ లో కూర్చొని బెదిరించిండు.
ఓకే.
బెదిరించడం కాకుండా ఫోన్ లో పుట్టమధు కల్పించి పుట్టమధు ఏమనంటే నువ్వు దాని కేసులో సతీష్కు వ్యతిరేకంగా నువ్వు సాక్ష్యం చెప్పాలని, అది అక్కడ జరగనే లేదు, ఆయన అక్కడికి రానే లేదు కాలేజీకి, నేను ఎట్లా ఆయన పేరు చెప్తాను అని ఆయన అన్నాడు.
ఓకే.
పేరు చెప్పకపోతే నీకు సంగతి చెప్పి నేను ఉద్యోగం తీసేస్తా అని చెప్పి ఆయన బెదిరించిండు ఎస్ఐ.
ఓకే. అదేలేండి.
ఇదంతా జరిగిన తర్వాత ఆయన కోర్టులో చెప్పేసిండు, నా కేసు కొట్టేసిండు, అయిపోయింది.
ఓకే.
చెప్పిన తర్వాత నేను ఇక్కడ మహేందర్ సాగిస్తున్న అనేక అక్రమాలు ఇక్కడ జరుగుతున్న అన్నిటి మీద 2019లో నేను స్వయంగా డీజీపీ గారిని ప్లస్ ఐజీ నాగిరెడ్డి సార్ను ఆయన చాంబర్లో కలిసి నేను ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యే కలిసి మహేందర్ సాగిస్తున్న అక్రమాల మీద విచారణ చేయాలి, ఈయన ఇక్కడ మొత్తం అన్ని రాజకీయ సంబంధించిన కుటుంబ కుటుంబంగా పనిచేస్తున్నాడని చెప్పేసి నేను కంప్లైంట్ ఇచ్చిన.
ఓకే.
కంప్లైంట్ ఇస్తే పోలీసు కమిషనర్ దగ్గర ఉన్న ఈయన ఇలా సంపాదించిన ఫైనాన్షియల్ గా అన్నిటికీ ఉన్న ఆయన ఇంకేం చేసిన కంప్లైంట్ ఇచ్చినాక నెల రెండు నెలల లోపునే రామగిరికి తరలించిండు. రామగిరి ఎస్ఐ అంటే ఇంకా A1 police station ఆదాయంలో మంచిని కంటే అంత మంచి పోస్టింగ్ ఇచ్చింది అన్నట్టు.
ఓకే. ఓకే.
అది ఇచ్చి వాళ్ళకి నమ్మిన బంటుగా ఉంటూ చైర్మన్ కన్సర్న్లో నడుస్తూ పూదరి సత్యనారాయణ అని వారు మార్కెట్ చైర్మన్ ఉంటాడు.
ఓకే.
సోషల్ మీడియా పరంగా బాగా పోస్టింగ్లు పెట్టి నరకొట్టి వామనరావు మీద, శ్రీధరబాబు మీద, నా మీద, అందరి మీద చెప్పి ఎక్కువ చేసేది వాడే.
ఓకే. ఓకే.
ఆయన పోలీస్ కన్సర్న్లలో ఆయన పనిచేస్తూ ఉంటాడు.
ఓకే.
కాబట్టి స్పాట్ కూడా మంతిని సర్కిల్ పరిధిలోనే ఉండాలి, మంతిని సర్కిల్ దాటద్దు.
ఓకే.
ఇంకొక 500 మీటర్లు పోతే కమాన్పూర్ సర్కిల్ పోలీస్ స్టేషన్ పరిధి వస్తుంది, కమాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధి వస్తుంది, గోదావరిఖని 2 టౌన్ పరిధిలోకి పోతుంది.
ఓకే.
కాబట్టి మళ్ళీ మనం దాన్ని అది చేయలేము, ఇన్వెస్టిగేషన్ కానీ విచారణ కానీ మన కంట్రోల్లో ఉండకుండా పోతుందని చెప్పేసి వీళ్ళు ఎక్కడైతే సీసీ కెమెరాలు లేని ప్రాంతం, నిర్మానుష్య ప్రాంతం అంటే మంతిని రామగిరి పోలీస్ స్టేషన్ పరిధి రాజాపూర్ నుండి మొదలవుతుంది,
Okay. ఓకే.
రామయ్యపల్లి నుంచి మొదలవుతుంది.
Okay.
Ramayyapalli Seethapalli నుంచి మొదలైతే హత్య జరిగిన ప్లేస్ కు కరెక్ట్ ముగుస్తుంది. ఇంకొక 500 మీటర్లు పోతే, 100-200 మీటర్లు పోతే ముగుస్తుంది.
ఓహో. ఓహో.
కాబట్టి ఆ మధ్యలో నిజంగానే రోడ్డు అక్కడ రిపేర్ అవుతుందని అదే ప్రాంతాన్ని ఎంచుకుంటే మిగతా ప్రాంతాలు కూడా రోడ్డు రిపేరే ఉంది.
అదేలేండి.
కానీ మిగతా రోడ్డు రిపేర్ అయ్యే ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఉండడం, జనం ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడ కాకుండా ఇక్కడ చుట్టూ కొన్ని చెట్లు గిట్లు ఉంటాయి, అక్కడ బండి కంపల్సరీ స్లో అవుతుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు.
ఓకే.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంత సోషల్ మీడియా ఇంత అడ్వాన్స్ అయిన పరిస్థితులలో జనాలు అక్కడ వీళ్ళు ఆగినట్టు వీళ్ళ బ్రేక్ వేసినట్టే ఇంకా వాహనాలు కూడా బ్రేక్ వేస్తారు, బ్రేక్ వేసిన వాళ్ళు జరుగుతున్న దాన్ని వీడియో తీస్తారు, ఆ వీడియోలలో మా వాహనాలు వస్తాయి మా అంతా వస్తాయి అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించలేదు.
ఓకే.
తర్వాత మెయిన్ ఏమైందంటే తర్వాత ఆయన చెప్పిన లాస్ట్ ఏదైతే వర్డ్స్ ఉన్నాయో అవి ఇక ఎంక్వైరీలో 1 నుండి స్టార్ట్ అయ్యే పరిస్థితి ఏర్పడ్డది, 0 నుండి కాకుండా ఇక పోలీసులు కూడా పని ఎవరికి కూడా పని లేకుండా.
వాళ్ళు అవును. ఓకే.
అయిన తర్వాత ఏమైంది, అప్పుడు స్ట్రెచర్ మీద కూడా ఎక్కిస్తున్నారు ఆయనను. స్ట్రెచర్ మీద ఎక్కించేటప్పుడు కూడా ఆయన కదులుతున్నాడు, ప్రాణంతో ఉన్నాడు,
ఉన్నాడు. అవునవును, చక్కెరతో ఉన్నప్పుడు ప్రాణంతో ఉన్నాడు. అవునండి, అవును.
ప్రాణంతో ఉన్నాడు. ఉన్న తర్వాత ఈయన మహేందరు ఆయనకు రక్షణగా వెళ్ళిందని అన్నారు. ఆ వాహనంలో ఇప్పుడు ఆరోపణ కూడా ఏంటంటే వాహనంలో ఏమన్నా జరిగి కొనపురు ఊపిరితో ఉన్న ఆయన ఏమన్నా చేసిందా, చికిత్సకు స్పందించకుండా కొంచెం చికిత్స లేట్ అయ్యేటట్టు చేసిందా అనేది అర్థం కాని ప్రశ్న.
ఓకే.
ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర ఏదైతే ఆ క్రైమ్ జరిగిన ఉందో అక్కడ ఓన్లీ ఇద్దరు కానిస్టేబుల్ మాత్రమే సాయంత్రం 7 దాకా శ్రీధర్బాబు గారు పెద్దపల్లిలో కమిషనర్ గారితో కోపాడి తిట్టి మీరు సీన్ దగ్గర ఇట్లాంటి పరిస్థితి ఎట్లా ఉంటుంది అక్కడ జరిగిన దగ్గర మీరు అది దాన్ని పరిశీలించాల్సిన అవసరం, క్లూస్ టీమ్ ఇవన్నీ ఉంటాయి కదా అని అన్న తర్వాత అప్పుడు మాత్రమే ఆ రిబ్బన్లు గిబ్బన్లు అన్ని గట్టిగా చేసిండు. అప్పటిదాకా జనాలు మొత్తం అంటే అక్కడ రక్తం మరకలు కానీ తర్వాత ఇవన్నీ రేపు నేరంలో జరిగినడంలో కీలక ఆధారాలు కదా,
అదే అదే. అవునండి, అవును.
కాబట్టి వాహనం డోరు కానీ ఇలా ఏం రాకుండా జనాలు ఇష్టారీతిగా తిరిగేటట్టుగా కేవలం ఇద్దరు కానిస్టేబుల్ మాత్రమే ఉంచిండ్రు.
అదే
వందలాది మంది జనం తీసుకోవడం, ఫోటోలు దిగడం, వీడియోలు దిగడం ఇవన్నీ జరిగింది.
సార్.
అయితే ఈ వామనరావు వేసిన కేసులో ప్రధానంగా ఏం జరిగిందంటే మహేష్ అని మంచిర్యాల సిఐ,
ఓకే.
అదొక భూ వివాదంలో రియల్ ఎస్టేట్ కు ఆ భూ యజమానికి బెదిరింపులు కానీ సివిల్ మ్యాటర్లు జోక్యం చేసుకుంటుండని దాన్ని కూడా హైకోర్టులో కేసు వేసింది.
ఓకే.
తద్వారా మహేష్ సిఐ మీద ఇద్దరి మధ్యలో వైరల్ జరిగింది. మహేష్ సిఐ మీద చేసిన ఆరోపణలకు అప్పుడు పోలీసుల ఉద్యోగుల సంఘం బోర్డు లింగం ఆయన లింగం అనే లింగం కూడా ప్రెస్ మీట్ పెట్టడం ఇదంతా జరిగింది. అక్కడ మంచిర్యాల సర్కిల్ తోటి కూడా ఈయనకు వివాదం.
అదేలేండి సార్.
తర్వాత ఈయనకు అనుకూలంగా ఉన్న భారతి రాజేష్ అనే నినాదం విలేకరి మీద జరిగిన కేసులు గీసులు ఆయన మళ్ళీ తర్వాత ఈయనకు అనుకూలంగా ఉండని చెప్పేసి ఆయన కంట్రోల్లో పెట్టుకొని మళ్ళీ ఆయనను కూడా వాళ్ళు కోవర్టుగా మార్చుకొని ఈయన కొన్ని కేసులు వేయడానికి కారణమైంది.
ఓకే.
అదొకటి. తర్వాత చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఆత్మహత్య కేసులో కూడా అక్కడ ఏసీపీ నరేందర్ను కూడా కరెక్ట్ గా ఇన్వాల్వ్ చేయలేదని, ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ లేదని ఆయన మీద ఉన్నది.
ఓకే.
అక్కడ ఆయన తోటి కంటు.
ఓకే.
తర్వాత మంత్రిని సంబంధించి ఈ శ్రీరంగ కేసు తోటి ఇక్కడి పోలీసులతోటి ఇబ్బంది.
ఓకే.
తర్వాత ఇంకోటి ప్రధానంగా ఏం జరిగిందంటే 2018 ఎలక్షన్లు జరిగి నా ఆడియో వాయిస్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎన్నికలు ముగిసిన తర్వాత ఒక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ పేరిట ఒక 100 పేజీల ఒక బుక్లెట్ రామగుండం కమిషనరేట్ పరిధిలో జరుగుతున్న అక్రమాల చిట్టా అని చెప్పేసి ఒక హెడ్లైన్ పెట్టి రాష్ట్ర డీజీపీ నుంచి మొదలు పెడితే గవర్నర్ నుంచి మొదలు పెడితే అన్ని కాపీ టు రాసింది నేను 45 మందికి 50 మందికి, మరి అందరికి ఇచ్చిందా ఇవ్వలేదా తెలియదు.
సార్. ఆహా. ఓకే.
ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ కింద పేరు రాసిన, ఆ పేరు గల వ్యక్తి మరి ఎవరు ఏందని తెలియదు నాకు కూడా, నా కాపీ కూడా నాకు లేదు, వామనరావు గారి దగ్గర ఉంది.
ఉమ్, ఉమ్. అదేలేండి. Okay okay.
ఒక సీడీను ఆయన చేసిన చిట్టాను ఒక స్పైరల్ బైండింగ్ పుస్తకం రూపంలో ఎమ్మెల్యేకు, ఎంపీలకు అందరికీ నియోజకవర్గంలో ఉన్న అన్ని దానిలో పెట్టిండు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఆ పెట్టిన దానిలో క్లియర్ గా ఏముందని అంటే ఇనుముల సతీష్ సంబంధించిన ఆడియో వైరల్ కేసులో 35 లక్షల రూపాయలు ఎస్ఐ మహేందర్ ద్వారా సిపి తీసుకొని ఆ కేసు నీరుగార్చిండు.
ఉమ్,
ఆ తర్వాత వెంటనే పుట్టమధు వారి దగ్గర తీసుకొని చేసిండు.
ఉమ్, ఉమ్.
కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పుట్టమధు తోటి ఇబ్బంది ఆయన ఉంటది కాబట్టి ఆయన సంతోషపెట్టాలన్న ఉద్దేశంతో జనవరిలోనే ఆయన కోరుకున్నట్టు విధంగా ఎటసీని మీద పీడీ యాక్ట్ పెట్టేసి ఆ రుణం తీర్చుకోవడానికి కూడా దానిలో ఒకటి పాయింట్ రాసిండు.
సార్. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
కాకుండా ఈయన కమిషనర్ పరిధిలో జరుగుతున్న అనేక అక్రమ కార్యకలాపాల మీద ఈయన పోయి ఫస్ట్ దాడి చేయడం, ఇప్పుడు ఏది అది జరిగింది, కోల్ సంబంధించిన కోల్ ట్రాన్స్పోర్ట్ ఇసుక బట్టీలలో కోల్ ట్రాన్స్పోర్ట్ చేసిన కోల్డ్ ట్రాన్స్పోర్ట్ దాని మీద చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని మామూలు తీసుకున్నాడని, తర్వాత ఫైనాన్స్ దందాల 2 జిల్లాలలో మంచిర్యాల ఉన్న పెద్దపల్లి జిల్లాల ఫైనాన్స్ల మీద దాడులు చేసి ఆ దాడుల పేరిట మళ్ళీ అందరినీ కేసులు పెట్టి ఆ కేసులను బూచిగా చూపెట్టి లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిందని, తర్వాత ఇంకేదో దానిలో హత్య కేసుల డీల్లో ఇది తీసుకున్నాడు అది తీసుకున్నాడు, ఒక సిఐఎస్ఐలు మధ్యవర్తులు వ్యవహరిస్తూ అనేక అక్రమ కలాపాలు చేసిన ఒక 30-40 అంశాలు దానిలో రాసిండు.
సార్. ఉమ్. అవునవును, అవునండి, అవును. సార్. ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆ బుక్ నా దగ్గర ఉన్నది. ఆ విషయం సిపి గారు కూడా చెప్పింది నేను స్వయంగా, నాకు ఒక బుక్ వచ్చింది మీ పేరు మీద అని.
ఉహు. ఉహు. ఉహు.
అంటే దాంతో ఇద్దరి మధ్యలో మాట్లాడేంత సాన్నిధ్యం ఏర్పడ్డది. అంటే ఆ బుక్ను బయట పెట్టేది వామన్ రావు అన్న దాంతో సిపి గారు మాట్లాడేది రోజు గుడ్ మార్నింగ్ వామన్ రావు గారు, గట్టు గారు మాటలు ముచ్చట్లు, నవ్వుకోవడాలు, పద్యాలు, పాటలు వినడం ఇవంతా జరుగుతుంది.
అదేలేండి. ఉమ్. అదేలేండి సార్. ఓకే.
అలాంటి సందర్భంలో శీలం రంగయ్య తర్వాత ఇద్దరి మధ్యలో కొంచెం రిలేషన్ చెడిపోయినాయి.
ఓకే.
చెడిపోయి ఈయన మీద జరిగిన ఏదో కేసులో హుస్నాబాద్ లో జరిగిన కేసులో ఈయన కావాలని చెప్పేసి గోరఖంలో ఒక కేసు పెట్టించిండ్రు నాగమణి మీద వన్ టౌన్ లో, ఏదో పిటిషనర్ మోసం చేసిండ్రు అన్న దాని మీద అదొక కేసులో ఈయన చేసిండు.
ఓకే. ఓకే. ఓకే.
అట్లా ఇలా మధ్యలో చెడిపోవడం తోటి మళ్ళీ మొన్న మధ్యలో గ్రూప్ ఏం చేసిందంటే ఇలాంటి ఒక కమిషనర్ స్థాయి అధికారి మీద కొందరు కేంద్ర విజిలెన్స్ కును ముఖ్య అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలకు ఫిర్యాదు చేయమన్నట్టు తెలిసింది అని ఇండైరెక్ట్ గా రాసిండు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అది ఇంకా కమిషనర్ గారికి మళ్ళీ దీన్ని అది చేస్తున్నారు అనేది ఉంది.
ఓకే. ఓకే.
తర్వాత డైరెక్ట్ గా పోస్టింగ్లు సోషల్ మీడియాలో సిపిని ఉద్దేశిస్తూ డైరెక్ట్ గా ఇండైరెక్ట్ ఏదోటి ఇండైరెక్ట్ గా స్టోరీలు పెట్టడం, కథలు పెట్టడం, ఇది వామనరావు అయ్యేసరికి గ్యాప్ అనేది పెరిగిపోయింది.
ఉమ్. అదేలేండి. ఓకే. ఓకే. ఉమ్,
ఈ క్రమంలో ఇక దీని వెనక మధు, ఈ పొలిటికల్, పోలీసు ఇవన్నీ వ్యవహారాలలో టార్గెట్ చేసి ఇంత ప్లాన్డ్ గా ఆ కమిషనరేట్ పరిధి, మంతిని పరిధిలో 225 కిలోమీటర్లు ఎక్కడ చేయొచ్చు, కానీ ఎక్కడ చేసినా కూడా వేరే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి మంతిని అందులో రామగిరిని ఎంచుకొని స్పాట్ కూడా ఎంచుకోవడానికి కారణం అదే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అదేలేండి.
ఆ
స్పాట్ కూడా చాలా. ఉమ్, ఉమ్,
తర్వాత కూడా ఏమైందంటే సాయంత్రం 8 గంటల వరకు కూడా అసలు అదే వైట్ కార్ను పెట్టేసి ఆ వయసులో వచ్చిన కొంత సీన్లు చేయాలని చెప్పి చూసిండు.
ఉమ్.
బిట్ సీన్ పత్రిక వరకు రాలే.
కానీ తర్వాత 7:30 తర్వాత మళ్ళీ ఒక వీడియో వైరల్ ఏమైందంటే బ్రిజా కార్ లో వచ్చి ఆడ నరకేదాన్ని మొత్తం వైరల్ చేసిండ్రు పిల్లలు.
అదేలేండి. ఓకే.
చేయడంతో కంపల్సరీ ఆ బ్రిజా కార్ ఎవరిదన్న దాని మీద పోలీసు చేయాల్సి వచ్చింది.
చేయాలి అదేలేండి.
వివాదం అయిపోయేసరికి ఏమైంది, స్టేట్ వైడ్ ఇష్యూ అయిపోయేసరికి ఈ ఇష్యూ అంతా కమిషనర్ దాటి ఐజీ నాగిరెడ్డి చేతులకు డీజీపీ గారి చేతులకు వెళ్ళిపోయింది హోమ్ మినిస్టర్ జోక్యంతో.
ఓకే.
కాబట్టి విధిలేని పరిస్థితుల్లో బిట్టి సీనును బ్రిజా కారును కత్తులు ఇచ్చి తీని అని చెప్పి ఆయన స్టేట్మెంట్ లో కుంట సీన్ స్టేట్మెంట్ లో చెప్పినట్టుగా పోలీసులు ప్రకటించాల్సి వచ్చింది.
అదేలేండి.
ఇది దీనికి జరుగుతున్న ముందు జరిగిన నేపథ్యం ఇది. అయితే ఈ నేసిన కేసులలో కూడా ఒకటేమో ఇసుక క్వారీల మీద వేసిన ప్రయాణం, తర్వాత శీలం రంగయ్యది ఒకటి, తర్వాత ఒకేసారి 2014 ఎన్నికల తర్వాత కాగానే ఎమ్మెల్యే కాగానే జేఎన్టీలో పనిచేస్తున్న 80 మంది ఉద్యోగులను తీసేస్తున్న 80 మంది ఉద్యోగులకు వ్యతిరేకంగా హైకోర్టులో కూడా ఈయన కేసు వేసిండు.
సార్. సార్. ఒకటి. ఓకే.
తర్వాత గోపాల్పూర్ నిర్భయ కేసు,
ఓకే.
తర్వాత సిఐ ఎల్లమ్మ సంబంధించిన కేసు, తర్వాత మధుకర్ కేసు, తర్వాత నా మీద ఇంటి మీద దాడి చేసిన దానిలో సర్పంచ్ తో పాటు ఎస్ఐ మస్తాన్ తో పాటు 16 మంది మీద అదొక కేసు, తర్వాత పుట్టశైలను ఎన్నికల కమిషన్ అఫిడవిట్ తప్పించింది కాబట్టి ఆమెను అర్హతగా ప్రకటించాలని కరీంనగర్ కోర్టులో ఎన్నికల పిటిషన్.
చేస్తా మధుకర్ కేసు కూడా ఉంటుంది. ఓకే. ఓకే.
తర్వాత మెయిన్ ఇంకొకటి కూడా మొన్న ఏం జరిగిందని అంటే పుట్టా మధుకర్ 2013 కంటే ముందే ఎస్ఐ సురేష్ అనే కండువా వేసిన కేసు ఒకటి ఉండే. ఆ కండువా వేసిన కేసు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మన 19 సంవత్సరంలో వాళ్ళు జియో ద్వారా కేసులను కొట్టేసుకున్నారు తెలంగాణ గవర్నమెంట్.
సార్. అవును. ఓకే.
ఈ కేసును కూడా వాళ్ళు జియో ద్వారా కొట్టేసుకున్నారు.
ఓకే.
కొట్టివేయించుకుంటే ఇది అక్రమం, ఇది ఉద్యమం సంబంధించిన కేసు కాదు, కేవలం వ్యక్తిగత కక్షతోటి ఆయన మెడలో కాంగ్రెస్ కండువా వేసిండు, ఇది ఉద్యమంలోకి ఎందుకు వస్తుందని చెప్పేసి నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం ఎంపీ ఎమ్మెల్యేల ప్రత్యేక న్యాయ విచారిస్తున్న ప్రత్యేక న్యాయస్థానంలో ఈయన ఇంప్లీడ్ అయి ఆ జీవోను సవాల్ చేస్తూ దాన్ని కొట్టేయాలని చెప్పేసి నాంపల్లి కోర్టులో వేసిండు.
ఓకే.
వేసిన తర్వాత సంవత్సర కాలం పాటు తిరిగింది. ఈయన వాదనలు వాళ్ళ వాదనలు అన్ని విన్నారు, ఈయన జడ్జిమెంట్లు సుప్రీంకోర్టు అన్ని పెట్టింది, ఇవన్నీ జరిగింది. పోయిన తర్వాత మన 11వ తారీఖు రోజు దాన్ని కొట్టివేస్తూ వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చింది న్యాయస్థానం.
ఓకే.
ప్రత్యేక అన్ని దాదాపు ఎమ్మెల్యే అన్ని కొట్టేస్తున్నారు కదా, అందులో భాగంగా వీళ్ళు కూడా కొట్టేసిండు.
అదేలేండి. ఓకే.
కొట్టేసిన దాన్ని నేను ఏం చేసిందంటే కొట్టివేసిండు, కానీ దీని మీద నేను మళ్ళీ హైకోర్టును ఆశ్రయిస్తాను, మళ్ళీ హైకోర్టులో నేను మళ్ళీ అప్పీల్ చేస్తానని చెప్పేసి నా పోస్టింగ్ పెట్టిండు.
ఓకే. ఓకే.
అంటే ఇవన్నీ ఒకదానికొకటి అన్ని జరగడం, ఇటు కమిషనరు, ఇటు చెన్నూరు జరిగిన 6,000 కోట్ల కుంభకోణం, ఇది అంటే మళ్ళీ ఎప్పుడు లైవ్ లో ఉంటుండు మంత్రి ఇష్యూల మీద.
అదేలేండి. ఓకే.
కాబట్టి ఏం చేయాలి అన్న దానిలో అంత ప్లాన్డ్ గా చేసిన ఇది ఇష్యూ. కానీ పోలీసు అంటే గ్రామస్థాయి రాజకీయాలకి అయింది.
అదేలేండి సార్.
కానీ ఎప్పుడైతే బిట్టి సీను పాత్ర వచ్చిందో ఇది రాజకీయ కోణంకు మళ్ళీ మళ్ళీంది.
అదేలేండి. అసలు విషయాలకి నెమ్మది బయటకు వస్తూ ఉంటాయి అన్నట్టుగా వన్ బై వన్ విచారణలో.
అంటే ఇప్పుడు నా యొక్క అప్పీల్ కూడా ఏం సార్ అంటే నాకు కూడా అంటే ఈ అన్నిట్లలో నా పాత్ర ఉంది.
అదే
900 కోట్ల పిటిషనర్లో నేను పాత్ర, పుట్టలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ లో నేను పాత్ర, నా ఇంటి మీద దాడి చేసిన దాన్ని కుంట సీన్ అన్నట్టు A1 నిందితు 7 సంవత్సరాలే కోర్టుకు తిరుగుతుండు.
అదే ఓకే.
తర్వాత నా ఎన్నోసార్లు నన్ను బెదిరించిండు. మొన్న కూడా నాకు ఫోన్ చేస్తే నేను ఎత్తని స్క్రీన్ షాట్లు అవన్నీ కూడా ఉన్నాయి.
అదేలేండి సార్.
చంపుతా అని చెప్పి నన్ను కూడా ఎన్నోసార్లు బెదిరిస్తే నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ పోతే కూడా అక్కడ ఉన్న పోలీసులు అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా దాని తప్పు ఏం నాకు న్యాయం జరగలేదు.
అదేలేండి.
నాకు రక్షణ కావాలి 2018లో డీజీపీ కలిస్తే కూడా ఏం కాలేదు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో టార్గెట్ చేసిన ముగ్గురిని అంతమొందించడం, రాజకీయంగా చేయడం చేసిన వీళ్ళు టార్గెట్ గా ఉన్న నాలుగో వ్యక్తి నేనే కాబట్టి నాకు రక్షణ కల్పించాలని డీజీపీ గారిని నిన్న ప్రెస్ పరంగా.